అయ్యా 70 లక్షలు కొట్టుకెళ్ళాడయ్యా.
నన్ను కొట్టి పడేసాడు, లాకెళ్ళిపోయాడు దేవుడా.
వాడిని చూస్తే గుర్తుపట్టగలరా?
హెల్మెట్ పెట్టుకొచ్చాడయ్యా.
సచ్చినోడు కళ్ళలో కారం ఏదో కొట్టి లాకెళ్ళిపోయాడమ్మా.
దోపిడీ చేసిన స్థలాల్లో రమ్ బాటిల్ ని క్లూగా వదిలి పోలీసులకి ఛాలెంజ్ విసురుతున్నాడు.
రమ్ రమ్ రమ్, ఎక్కడ విన్నా రమ్.
అధికార పార్టీ ప్రతినిధిని నాకే రోడ్ల పైకి రావాలంటే ఉచ్చపడుతుంది.
సంవత్సర కాలంలో సిటీకి నిద్ర లేకుండా చేశాడు. ప్రజలు గవర్నమెంట్ ఏం చేస్తుందని ప్రశ్నిస్తున్నారు.
వాడు తాగిన ఈ రమ్ బాటిల్ ని నా నోట్లో పెట్టి వెళ్ళిపోయాడు.
ఈ కేసు పోలీస్ డిపార్ట్మెంట్ కే ఛాలెంజింగ్ గా మారింది.
ఏందా ఇది? ఏంది? చెప్ప పార్టీ సీఎం రమ్ము కంపెనీకి పబ్లిసిటీ కాకపోతే కొట్టేసినాడు ఎవడన్నా రమ్ము బాటిల్ పెట్టేసి పోతాడా? చెప్పండియా. దీనమ్మా బడవా, మందేంది ముందు అడిగేలేని ముసలి సీఎం మనకు అవసరమా అంట. దీన్ని మనం కత్తిరించాలా?
నాకు దమ్ము అలవాటు లేదు, దేన్ని రమ్మనే అలవాటు లేదు. ఒక్క ఈ రమ్మ అలవాటు ఉంది. దీన్ని కూడా తాకుండా చేస్తున్నారయ్యా ప్రతిపక్షం వాళ్ళు. వాళ్ళేదో పత్తిత్తులైనట్టు. ఆ దొంగలమ్మిడి కొడుకు మా కంపెనీ రమ్మునే వదిలేసి వెళ్ళాలా నా దుంప తెంచడానికి కాకపోతే? ఇదిగో డీజీపీ, వానపాములా కూకోవడం కాదయ్యా, నాగుపాములో ఎంటాడు.
సార్, ఆల్రెడీ స్పెషల్ టీం అదే పనిలో ఉన్నారు సార్. ₹1 కోటి రివార్డు కూడా ప్రకటించాం సార్.
సార్
ఏందిరా బ్రేకింగా షాకింగా? కొంపదీసి అధిష్టానం నా పదవి పీకేసిందా ఏందిరా?
లేదు సార్, రమ్ముని పట్టుకున్నారంట, వచ్చారు.
ఆ ముక్క నవ్వుతూ చెప్పి చావచ్చు కదా.
సార్ మీ పంచి ఊడిపోతుంది సార్.
వాడిని పట్టుకోకపోతే నా పదవే ఊడిపోద్దిరా. రావయ్యా డీజీపీ.
కోటి నాది సార్.
ఆ కోటి నాదే.
నాది కాదంటే తిత్తి కోస్తా.
ఒరేయ్, కోటి మొత్తం మీదేరా. ముందు ఆ రమ్మును చూపిస్తుంటరా. ఓరి మీ మందు కడుపును మండ, రమ్మంటే మందు కాదురా మనిషి.
మనిషా?
ఒరేయ్, ఈ రాష్ట్రంలో ఆ రమ్మును పట్టుకునే మగాడెవడ్రా?
ఏంటి నమ్మకస్తుడు గుక్క పెట్టారు?
స్వచ్ఛ భారత్ కంటే పవిత్రమైన మన ఊర్లో శుభకార్యమైన సృష్టికార్యమైన మీ చేతుల మీదుగానే జరగాలి కదా Cauliflower బాబు. ఊరంతా మీకోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రండి, గజం దూరం, గజం దూరం ఉండండి.
మా మిల్కీ మీకోసమే ఎదురు చూస్తుంది బాబు. నీలాంటి బిడ్డ నా కడుపున పుట్టాలని ఎన్నో ప్రయత్నాలు చేశా, వీలు పడలే. కనీసం నా మిల్కీకైనా నీలాంటి పోలికలతో బిడ్డ కలగాలని దీవించండయ్యా.
ఈ ఊరందరికీ మా బాబంటే ఎంత ప్రాణం.
మరెందుకింకా ఆలస్యం? దున్నగారెక్కడా? ఈ దున్నకి గేదెకి పెళ్లి. ఈ ఊళ్ళో పుట్టిన జంతువుకైనా మనిషికైనా ఒక్కడే భర్త, ఒక్కటే భార్య. ఇదే ఇదే ఈ Cauliflower రోల్.
నాకు కూడా ఒక్కడే మొగుడంట. చెయ్యిరా బతుకు.
దీన్ని ఎవ్వడు ధిక్కరించినా నేను కొడితే బోన్స్ వెతుక్కోవడానికి టెలిస్కోపులు కూడా సరిపోవు.
ఈడు పెట్టిన సామాజిక దూరంతో జీవితాలు సంకనాకిపోతున్నాయి. ఆడవాళ్ళని తాకకుండా గజం దూరం ఉండాలంటూ గజం పత్తి చేతిలో పెట్టి కనీసం కోకలు పట్టుకునే అదృష్టం కూడా లేకుండా చేస్తున్నాడు. ఇది అమ్మ జీవితం.
ఈ Cauliflower వాడికి మొలకలు తినిపించాలరా.
ఈడి బతుకు చాడా.
భజంత్రీలు వాయించండి మేళాలు. ఈ కార్యం సవ్యంగా జరుగుగాక.
బాబు, మీ శాసనం ప్రకారం ఈ పవిత్రమైన కార్యాన్ని ఎవరు చూడకూడదు కదా బాబు.
ఏయ్, ఈ పవిత్ర కార్యాన్ని ఎవ్వరు చూడకూడదు. అటు తిరిగి కళ్ళు మూసుకోండి.
కార్యం జరిగిందయ్యా బాబు. మా ఊరి దేవుడు అయ్యా, మా ఊరి దేవుడు అయ్యా.
రమ్మును పట్టుకోవడానికి అపాయింట్ చేయబడ్డ స్పెషల్ ఆఫీసర్ ఇతనే sir.
Raghuveer Singh reporting sir.
Direct గా మ్యాటర్లో దిగినా చెప్పా. ఇంతగా రమ్ము దొరికాడా?
ఇత్నా ఆసాన్ సే నై మిల్తా సార్.
ఏ, వాడేమైనా పాతాళ భైరవుల మాంత్రికుడా?
అంతకు మించి మాయా లేడీలు సార్.
మగాడు కాదా?
ఏక్ నయ్యి సార్, ముగ్గురు ఆడోళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారయ్యా వాళ్ళు?
పక్కా లోకల్ సార్. రమ్లోనే ముగ్గురు పేర్లు హై సార్.
అవునా?
జీ సార్. Are అంటే రంభ, యూ బోలేతో ఊర్వశి, M means Menaka.
వాళ్ళకి సెంటిమెంట్లు లేవు సార్, కమిట్మెంట్ తప్ప. వాళ్ళు ఎక్కడ ఉంటారో, ఎలా ప్లాన్ చేస్తారో కిసీకో పతా నై సార్.
ఏమయ్యా ఆఫీసరు, నువ్వు ఈదుతావో ఏంతావో నాకు తెలీదు. వెంటనే ఆ 3 ఇడియట్స్ని పట్టుకో.
The fellas know I'm a dime, they touching me with a line. They can't believe a girl as cute as me is sick with the rhyme. The fellas know I'm a dime, they touching me with a line. They can't believe a girl as cute as me is sick with the rhyme. The fellas know I'm a dime, they touching me with a line. They can't believe a girl as cute as me is sick with the rhyme.
ఏ ఏం చేస్తున్నారు? వదలండి.
ఓ మగాడు ఆడదాన్ని ఎత్తుకెళ్తే నథింగ్ స్పెషల్.
అదే ముగ్గురు అమ్మాయిలు అబ్బాయిని ఎత్తుకెళ్తే సంథింగ్ స్పెషల్.
నేను రాను. చూడదా ముझे.
ఆ రోజుల్లో మా ఆయన పెన్నుపోటు గురించి ఊరంతా చెప్పుకునేవాళ్ళు. క్యాప్ తీసి రాయడం మొదలు పెడితే రాత్రి పగలు తేడా లేకుండా రాస్తూనే ఉండేవారు.
నిజమేనమ్మా, పేజీ నిండి అట్ట మీద కూడా రాసేవారు.
శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః, శిరో రక్షతి రక్షితః.
ఏంటే నీలవేని, నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు?
నవ్వేసుకోవట్లేదు బావా, నీ మీద లవ్ వేసుకుంటున్నా.
ఏసుకో ఏసుకో, ఏదైనా దూరం నుంచి చేసుకో, దగ్గరికి మాత్రం రాకు.
నీకు మునిమనవణ్ణి చూడాలని లేదా ముసలి?
ఎందుకు లేదే, వాడికి క్యాండీ ఫ్లవర్ అని పేరు కూడా పెట్టాలనుంది.
వెంటనే Cauliflower బావ నాకు ఇచ్చి పెళ్లి చేయి. బుచ్చి క్యాండీ గాని నీ చేతిలో పెడతా.
ఇంకో 2 ఏళ్ళు ఓపిక పట్టండి అమ్మాయి గారు.
ఇప్పటికే అయ్యగారికి 33 ఏళ్ళు వచ్చాయి. ఇంకా ఏజ్ బార్ అయితే చూసుకోవడాలే, చేసుకోవడాలే ఏమి ఉండవు.
నోరు మూయి. మా వంశాచారం ప్రకారం వీళ్ళ తాత 35 ఏళ్ల తర్వాతే నా ముందు పెన్నుతో రాశాడు. వీళ్ళ నాన్న గన్ను తీసి పేల్చింది 35 ఏళ్లకే. అలాగే నా కాళీ కూడా 35 ఏళ్లు రాగానే తన శీల పవిత్రతకు గుర్తుగా పెంచుకున్న ఆ కొప్పుని పెళ్లి రోజే కత్తిరించి ఆ తర్వాత శోభనం జరిపించాలని వ్రతంగా పెట్టుకున్నాము.
మీ వంశంలో మగాళ్ళకి 35 ఏళ్ళు వస్తేనే మూడు, అప్పుడే లోడు అని అంటావు. తొడ అరిపోయిందనివి, నా బాధ నీకెట్ట తెలుస్తుంది ముసలి? పడుకుంటే మంచం విరగొట్టాలన్నంత కోపంగా ఉంది మంచం సుఖవతి.
ఒరే కామేశు, ఎక్కడికి?
ప్రభాస్ గారి పెళ్ళంట ఇన్విటేషన్ వచ్చింది. పప్పన్నం తిందామని వెళ్తున్నా, నువ్వు కూడా వస్తావేంటి?
ఈ ఎటకారాలకేం తక్కువ లేదు గాని నా పొలానికి బోరేస్తావో లేదో చెప్పు.
ఇప్పుడు వేసేయమంటావా వేడివేడిగా బోరు?
తేడాగా మాట్లాడుతున్నావు దొంగ సచ్చినాడు, నీ జిమ్మడి ఫోను.
ఏంట్రా తిట్టిపోతుంది?
ఏముంది వీడికి ఓకేడేమో.
కాళీబాబు గజం బదులు పెట్టిన మీ జ్ఞానం రావట్లేదురా. ఏదో కొడకలారా, పెళ్లి చేసుకొని చావచ్చుగా.
పోనీ నీ కూతుర్నిచ్చేస్తావా? నీ చేతులు ఎట్టేస్తాను.
ఏంటే ఆ కాలు పొయ్యిలో పెట్టరా, దరిద్రం పోద్ది.
కాలు?
మీలాంటి యాదవులకి ఎవరిస్తారేంటి పిల్లల్ని
కదా? నోరు మూసుకుని ఎలా?
ఏదో సంతని ఏదో సంతని. హలో బాబాయ్, ఏంట్రా మీ బతుకులు చాడా? రారా.
రాములో రాములా నా ప్రాణం పోసిందిరో, రాములో రాములా నా లుంగి విప్పిందిరో.
2 సంవత్సరాలు జగేసి కట్టిన లుంగి నా మాంతం కింద దించేస్తావేంట్రా?
ఏమీ లేదురా, అలా లుంగి ఎగ్గట్టుకుని లక్కీ సీనుడు పొలం వైపు లుక్కేసానా, అలా జరిగిపోయింది అంతే.
ఏంటి పొలం చూడగానే?
కాదే.
ఏం జరిగిందో చెప్పరా ఎర్ర బాబు.
మరే
చలో చలో చెప్పే. అరే నాకు అర్జెంట్ పని తగిలిందిరా, మీరు ఇంటికి వెళ్ళిపోండి.
భోజనానికి ఎలా అయింది, నడవండే.
మిగిలిన కలిపి తీసి వస్తాం, మీరు వెళ్ళండి.
సరే నడండి, మనం వెళ్దాం.
No cauliflower rules. వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను.
Cauliflower బాబు,
తప్పు అయిపోయింది Cauliflower, తెలియక టెంప్ట్ అయిపోయాను. ఈ ఒక్కసారి నన్ను వదిలేయండి.
తెలియక టెంప్ట్ అయినా తెలిసి కమిట్ అయినా ఈ ఊర్లో అత్యాచారం నేరం. రాయ్, మన ఊర్లో గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం పంచభూతాలన్నీ పవిత్రంగా ఉండాల్సిందే. నువ్వు చేసిన ఈ తప్పుకు శిక్ష ఏంటో తెలుసా?
ఏంటి?
పెళ్ళి.
సిగ్గుపడకే, సిగ్గుకే చచ్చిపోవాలనిపిస్తుంది. దానికి 65 ఏళ్ళు, నాకు 35 ఏళ్లే. దానికి పళ్ళు గోళ్ళు మొన్ననే కట్టుడు పళ్ళు పెట్టించుకోలే.
రేయ్, పళ్ళ సెట్టు పెట్టించుకుంటే ఏంట్రా, ప్రతి నెల పెన్షన్ కూడా వస్తుంది హాయిగా. కానీ
వేళా కులానికి సమయం కాదు నమ్మకస్తుడు.
కళ్యాణ కన్య ప్రాప్తిరస్తు.
కళ్యాణ కళ్యాణ ప్రాప్తిరస్తు. కనీసం మీరన్నా చెప్పండి బామ్మగారు.
నువ్వు దండం పెట్టినా దండకం చదివినా ఈ పెళ్లి చేసుకోవాల్సిందే. ఈవిడ్ని పట్టుకున్నావు కాబట్టి ఈవిడతోనే పెళ్లి జరిపిస్తున్నాడు. అదే ఏ కుక్కనో నక్కనో పందినో కప్పనో పట్టుకొనుంటే వాటితోనే జరిపించి న్యాయం చేసేవాడు. నా మనవడు కాలి.
రంగయ్య బావా, ఇది ఎక్కడ న్యాయం రంగయ్య బావా?
బెతమాలుతున్నాడు కదండి బాబు, ఒక్కసారి ఆలోచించండి Cauliflower బాబు.
ఈ విషయంలో ఎవ్వడు తలదూర్చడానికి వీల్లేదు. రేయ్, ఆ మమ్మీని ఏలుకుంటావా లేకపోతే ఇప్పుడే ఇక్కడే శిక్ష వేయమంటావా?
వెనక నుంచి వాటేసుకుంటే జీవితం సంకనాగిపోద్దని టీవీలో ఎన్నోసార్లు చూపించారా.
అయినా ఏం చేసావు? కకృతి పడ్డావు, అనుభవించు.
సుబ్బమ్మ అంటే ఏమనుకున్నావురా? 65 సంవత్సరాల కన్యస్త్రీ. ఇప్పటి వరకు పరుపును చూడకుండా, పక్కను నలపకుండా, పరాయి పురుషుణ్ణి కన్నెత్తి కూడా చూడలేదురా. కన్నెత్తి ఇది కావాలని అడగకుండా మనం గీసిన గిరిలో బతుకుతుందిరా. మనమిచ్చిన బద్దతో బతుకుతూ బ్యాంకు వాళ్ళు సెటర్కు సీలేసినట్టుగా తన శీలాన్ని భద్రంగా దాచుకుందిరా. అలాంటిది ఎంత ధైర్యం ఉంటే ఆ పని చేస్తావు?
అలాంటి తన శీలాన్ని వెనక నుంచి ఎన్వలప్ కవర్ కట్ చేసినట్టు కట్ చేస్తావా? పెళ్లి చేసుకోకుండా ఇంకో మాట మాట్లాడితే ఆ ఎక్స్ట్రా ఫింగర్ ను కట్ చేస్తా.
పెళ్లి చేసుకుంటాను బాబు.
శీలంతో ఎవడు గేమ్స్ ఆడినా నా ఆర్మ్సే నా ఆర్మే, ఆర్మ్సే నా army. Around the clock any time శీలాన్ని కాపాడే సింబలేరా ఈ Cauliflower. కట్టరా తాళి, కొట్టరా డప్పు.
పెళ్లి కదా, పెళ్లి చేసుకోరా, పెళ్ళే కదరా, అయిపోతురా, 5 నిమిషాలు రా. అరే పదరా పదరా, పర్లేదు. అరే పెళ్ళే కదరా మనకు కావాల్సింది. అరే అరే అదిగోరా.
శిలో రక్షతి రక్షితః శిలో శిలో రక్షతి రక్షితః.
అమ్మా నీకు కాదు, ఆ అమ్మాయికి.
శిలో రక్షతి రక్షితః శిలో.